ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వాళ్ళంట శరీరేచ్ఛలను నెరవేర్చరంట. మరి దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు, మరి వాళ్ళు శరీరేచ్ఛలను నెరవేర్చరు అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది అన్నమాట. మనం గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదహారు వచనంలో చదువుకుంటే, దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపింపబడతారో వారు శరీరేచ్ఛలను నెరవేర్చరు అని స్పష్టముగా రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అందుకనే మనము ఎప్పుడు కూడా దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడాలి. మనం దేవుని ఆత్మ చేత ఎలా నడిపింపబడతాము అంటే, మనం ఎప్పుడైతే అనుదినము దేవునితో సహవాసము చేస్తామో, దివారాత్రములు దేవుని వాక్యము ధ్యానిస్తామో, అప్పుడు మనము ఆత్మచేత నింపబడతామంట. హల్లెలూయా. ఎవరైతే దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానిస్తారో వాళ్ళంట వాక్యానుసారంగా జీవిస్తారంట, ఆత్మానుసారంగా జీవిస్తారంట. వాక్యంలో దేవుడు ఏం సెలవిస్తాడో దాని ప్రకారం వారు జీవిస్తారంట. సో ఎప్పుడైతే మనము దేవుని వాక్యానుసారంగా ఈ లోకంలో జీవించడం ఆరంభిస్తామో, శరీరానుసారమైన మనసు మనలో ఉండదంట. మనం ఎప్పుడైతే వాక్యం చదువుకోవడమే కాదు, వాక్యంలో ఏ దేవుడు ఏం సెలవిస్తున్నాడో దాని ప్రకారం జీవించడం ఎప్పుడైతే మనం ఆరంభిస్తామో మన అప్పుడు మనమంట మన జీవితంలో ప్రాస్పరస్ అవుతామంట. మరి అబెండెంట్ లైఫ్ని మనం చూస్తామంట. యోహాను సువార్త పది పదిలో రాయబడినట్టుగా యేసుప్రభు వారు ఈ లోకంలోకి జీవము, అది కూడా సమృద్ధి గల జీవాన్ని ఇవ్వడానికి మనకు వచ్చాడు. సో జాషువా వన్ ఎయిట్లో చదువుకుంటే, మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించి దేవుని వాక్యములో ఉన్నదున్నట్టుగా మనం ఎలాగైతే మనం పాటిస్తామో, దేవుని వాక్యం ఎలా ఏం సెలవిస్తుందో దాని ప్రకారం మనం జీవిస్తామో, దాంట్లో ఉన్నదున్నట్టుగా మనం మన జీవితంలో ఎప్పుడైతే మనం అప్లై చేస్తామో, మన జీవితంలో అప్లై చేస్తామో వాక్యాన్ని, అప్పుడు మనం ప్రాస్పరస్ అవుతామంట. మన జీవితంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు, ఆ వాక్యాన్ని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు మన లైఫ్లో మనం సక్సెస్ చూస్తాము, మన లైఫ్లో ప్రాస్పరిటీ చూస్తామంట. హల్లెలూయా. యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం అది చూడవచ్చు. దేవుని వాక్యము మనలో ఉంటేనంట దేవునికి విరోధంగా మనం పాపం చేయలేమంట. ఎప్పుడైతే దేవుని వాక్యంతో మన హృదయాన్ని నింపుకుంటామో, హృదయంలో దేవుని వాక్యాన్ని దాచి ఉంచుకుంటామో, మన హృదయంలో దేవుని వాక్యము ఎప్పుడైతే ఉంటుందో మనమంట దేవునికి అగేన్స్ట్గా పాపం చేయమంట. దేవునికి విరోధంగా మనం పాపము చేయలేము. ఎప్పుడైతే మనం దేవుని వాక్యం మన హృదయంలో నింపబడి ఉంటుందో, మనం ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో దాచుకుంటామో అప్పుడు దేవునికి వ్యతిరేకంగా మనం పాపం చేయలేమని కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి మనం దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా, దేవుని వాక్యం మనం హృదయంలో దాచుకోవడం ద్వారా, దేవుని వాక్యంతో మనం హృదయాన్ని నింపుకోవడం ద్వారా మనకు పాపము, పాపేచ్ఛలు మనలో ఉండవంట. పాపము మన మీద ప్రభుత్వం చేయదు, పా పాపానికి మనం లోబడమంట.
హల్లెలూయా. పాపము చేయలేము. సో శరీర ఇచ్చలను నెరవేర్చమని దేవుని వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. మరి మనుషుడు మరి రొట్టె మూలముగా కాదు కానీ మరి దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగు నాలుగులో చదువుకుంటే దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన ఒక మనుషుడు జీవిస్తాడని. హల్లెలూయా. సో రొట్టె మూలమున కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. దేవుని వాక్యం అండి ఊపిరై ఉన్నది. హల్లెలూయా అని వాక్య భాగంలో సెలవిస్తున్నాడు. ఆయన యొక్క ఊపిరి అంట, ఆయన వాక్యము జీవమిస్తుంది. ఊపిరి మనకు జీవం ఇస్తుంది కదా. సో దేవుని యొక్క ఊపిరి ఆ వాక్యములో ఉన్నది. మనం ఎప్పుడైతే ఎంతగా అయితే దేవుని వాక్యాన్ని మనం తీసుకుంటూ ఉంటామో, మన సోల్కి ఆహారంగా పెడతామో, అంతగా మనలో జీవం వస్తుందంట. హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యం చదివే అలవాటు మనకి ఎప్పుడైతే ఉండదో అప్పుడు మనము పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది. శరీర శరీరానుసారంగా జీవించే అవకాశం ఉంటుంది. సో మనం శరీరానుసారంగా జీవించకూడదు, పాపము మన మీద ప్రభుత్వం చేయకూడదు. పాపము మనం చేయకూడదు అంటే ఎప్పుడు కూడా మనము దేవుని వాక్యాన్ని మనము ఆహారంగా తీసుకుంటూనే ఉండాలి. హల్లెలూయా. మనం ఎంత ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా మనము వాక్యమును మన ఆహారంగా మన సోల్కి మనకు చాలా అవసరం. దేవుని వాక్యములో అనేకమైన వాగ్దానాలు కూడా మనము చూస్తూ ఉంటాం కదా. దేవుని వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. మరి క్రీస్తు యేసునందు ప్రతి వాగ్దానము అవును ఆమెనని రాయబడి ఉంది కదా అండి. సో దేవుని వాక్యంలో ఉన్న ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలన్నా మనం శరీరానుసారంగా జీవించడం ద్వారా ఆ వాగ్దానాలు మన జీవితంలో మనం చూ చూడలేకపోతున్నాం. శరీరానుసారంగా జీవించకుండా ఆత్మచేత నింపబడి వాక్యాన్ని మన హృదయంలో ఎప్పుడైతే నింపుకుంటామో, వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు మన జీవితంలో ప్రతి వాగ్దానము అవును ఆమెనని దేవుడు సెలవిస్తున్నాడు. సో మనము ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడే దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడే మన జీవితంలో దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడతాయి. హల్లెలూయా. దేవుని వాగ్దానాలు మనము మన జీవితంలో నెరవేర్చబడడం అంటే దేవుని యొక్క అబెండెంట్ లైఫ్ని మనము ఇక్క ఈ లోకంలో ఎక్స్పీరియన్స్ చేయడం. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడుతున్నాయి అంటే దేవుని యొక్క జీవాన్ని మనం ఈ లోకంలో అనుభవిస్తున్నట్టు. నా లైఫ్ని మరి ప్రిజర్వ్ చేసేది, నా లైఫ్, నా జీవాన్ని ప్రిజర్వ్ చేసేది నీ వాగ్దానాలే అని ఒక వాక్యంలో మనం చదువుకోవచ్చు అన్నమాట. ఆత్మానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటూ ఉంటామో, దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో, దేవుని వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో మనము అనుభవించడం ఆరంభిస్తామన్నమాట. హల్లెలూయా. ఆత్మానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటూ ఉంటామో, దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో, దేవుని వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో మనము అనుభవించడం ఆరంభిస్తామన్నమాట. హల్లెలూయా.
ప్రతి వాగ్దానము కూడా ఒక బిలీవర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తిరిగి జన్మించిన వ్యక్తి ఉన్నాడో, తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా వారి జీవితంలో ప్రతి వాగ్దానాన్ని అనుభవించాలి అనేది దేవుడు కోరుకుంటున్నాడు. అనుభవించకుండా ఉండకూడదండి. మన జీవితంలో ప్రతి వాగ్దానాన్ని మనం అనుభవించాలి. హల్లెలూయా. ప్రతి వాగ్దానం కూడా మన జీవితంలో నెరవేర్చబడాలి అనేది దేవుని కోరిక ఉన్నది. సో మనం ఎందుకు మన జీవితంలో అనేకమైన వాగ్దానాలు అయితే మనము రిసీవ్ చేసుకున్నాం వాక్యం ద్వారా ద్వారా దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. మరి కానీ మన జీవితంలో ఎందుకు నెరవేర్చబడట్లేదు అని అంటే మనం ఇంకా శరీరానుసారంగా జీవిస్తున్నాం కాబట్టి మన జీవితంలో మనకు వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేర్చబడట్లేదు. ఎప్పుడైతే మనము శరీరానుసారంగా కాక ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడే మన జీవితంలో దేవుని మహిమను మనం చూస్తామన్నమాట. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవునితో సమయం గడుపుతుంటామో, దేవుని వాక్యంలో సమయం గడుపుతుంటామో, అప్పుడు మనము ఆత్మతో నింపబడతామంట. హల్లెలూయా. ఆయన ఆత్మ should be filled with the Holy Spirit అని పౌలు భక్తుడు మరి ఏమని రాశాడు పౌలు భక్తుడు అందులో అని అంటే, ఆత్మచేత నింపబడి ఉండండి, be filled with the Holy Spirit అంటాడు. మరి దేవుని ఆత్మచేత ఎలా నింపబడాలి మనము? దేవునితో సహవాసం చేయడం ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, దినా దివారాత్రము దేవునితో సహవాసము, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారానే మనం ఆయన ఆత్మ చేత నింపబడతాం, ఆత్మ ద్వారా నింపబడడం. హల్లెలూయా. సో యోహాను సువార్త ఆరు అరవై మూడులో చదువుకుంటే యేసుప్రభు వారు అంటారు, నేను చెప్పు మాటలు, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమై ఉన్నవి అని అంటారు. యేసుప్రభు వారు యోహాను సువార్త ఆరు అరవై మూడులో ఏమంటారంటే, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమై ఉన్నవి అని. హల్లెలూయా. సో మనము ఎలా జీవం పొందుకోవాలి, ఎలా మనము ఆత్మ ద్వారా నింపబడాలి అంటే ఆయన వాక్యాన్ని అనుదినము మన ఆహారంగా తీసుకోవడం ద్వారా. ఎప్పుడైతే మనము ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నామో, ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని చదువుకుంటున్నామో, ఆయన వాక్యాన్ని దివారాత్రము ధ్యానిస్తున్నామో, ఆయన ఆత్మతో నింపబడుతున్నామంట. హల్లెలూయా.